నమస్తే, welcome to Aadhan TV. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఇప్పుడు నేను మీ అందరికీ ఒక విషయం చెప్పబోతున్నాను. ఈ విషయం మీ అందరికీ ఆల్రెడీ తెలిసిందే, అయినా ఎందుకు చెప్పటం అని మీరు అనుకోకుండా దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎందుకంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మీ అందరికీ తెలిసిందే అయినా మరొకసారి వినండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇది చాలా ఉపయోగపడే వార్త. సో ముందుగా నేను కొంతమంది పేరు చెప్తాను, వాళ్ళకి ఉన్నటువంటి కొన్ని ఇబ్బందులేంటో ముందుగా మీతో చెప్తాను. Okay, Sonali Bendre cancer, Ajay Devgan shoulder pain, Irfan Khan cancer, Manisha Koirala cancer, Yuvraj Singh cancer, Saif Ali Khan heart stroke, Hrithik Roshan brain clot, Anurag Basu blood cancer, Mumtaz breast cancer, Shahrukh ఖాన్కి అయితే 8 శస్త్రచికిత్సలు, మోకాలు, మోచేయి, భుజం ఇలా చాలా రకాలు. ఇక Rakesh Roshan throat cancer, Lisa Ray cancer, Rajesh Khanna cancer, Vinod Khanna cancer, Feroz Khan cancer. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రముఖులందరికీ కూడా ఏదో రకమైన జబ్బులు ఉండనే ఉన్నాయి. మరి వీరి దగ్గర డబ్బులు లేవా అంటే పుష్కలంగా ఉన్నాయి. ట్రీట్మెంట్ చేయించుకోలేరా అనంటే ఖచ్చితంగా చేయించుకోగలరు. ఇప్పుడు నేను చెప్పిన లిస్టులలో కొంతమంది ఆల్రెడీ వాటి నుంచి బయటపడిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళ దగ్గర అంటే డబ్బులున్నాయి, మరి మన దగ్గర ఒక సామాన్యుడికి ఇదే పరిస్థితి వస్తే ఏంటి, ట్రీట్మెంట్ చేయించుకోగలమా? సోనాలి బింద్రే అమెరికాకి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంది, యువరాజ్ సింగ్ ఇంకెక్కడికో. ఇలా ఒక్కొక్కరు ఒక్కో చోటికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకొని వాళ్లకున్నటువంటి జబ్బుని నయం చేసుకున్నారు. మరి మనం ఒక సామాన్య వ్యక్తికి వస్తే చేయించుకోగలమా? సో కాబట్టి వీళ్ళందరికీ డబ్బులున్నాయి కాబట్టి వాళ్ళు ఏం చేసినా నడుస్తుంది. అండ్ వాళ్ళు తినే తిండి కానీ ఈవెన్ వాళ్ళు తాగే నీళ్ళు కూడా చాలా కాస్ట్లీ వాటర్. మనలాగా ఏదో మున్సిపల్ వాటర్ వస్తే దాన్ని పట్టుకొని తాగేవాళ్ళు కాదు. వాళ్ళందరూ తాగే బ్లాక్ వాటర్ కాస్టే విపరీతంగా ఉంటుంది. వాళ్ళు తినే ఫుడ్ కూడా చాలా healthy food తీసుకుంటారు, ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటారు. ఇకపోతే వాళ్ళు ఉండే ప్రాంతం కూడా ఎప్పుడూ క్లీన్ అండ్ గ్రీన్గా ఉండేలాగా చూసుకుంటారు. ఎగ్జాంపుల్ చెప్తాను, మీ అందరికీ మైకేల్ జాక్సన్ తెలుసు. సో ఆయన ఆక్సిజన్ టెంట్లలోనే నివసించేవారు. చాలా జాగ్రత్తగా తన ఆరోగ్యాన్ని కాపాడుకున్నారు. కానీ చివరికి ఏమైంది? అనారోగ్యంతోనే మరణించారు. ఎందుకు ఆయన అనారోగ్యంతో మరణించారు? అంత జాగ్రత్త తీసుకున్నారు కదా, మరి ఏం జరిగింది అని అంటే ఆయన చుట్టూ ఎప్పుడూ హైజీన్గా ఉండేలాగా ఎప్పుడూ కూడా ఆక్సిజన్ టెంట్ల మధ్యన నివసించే ఆయన ఒక్కసారి బయటికి వచ్చారంటే బ్రతకగలరా? ఒక్కసారి మీరే ఎగ్జాంపుల్గా మీ పిల్లల్ని చాలా జాగ్రత్తగా ఒక హైజీన్ ప్రాంతంలో ఎప్పుడు ఆక్సిజన్ ఉండే ఒక ప్లేస్లో తీసుకెళ్ళి కొన్ని రోజుల పాటు ఉంచండి. తనని తీసుకొచ్చి తర్వాత ఒక మారుమూల గ్రామంకి తీసుకెళ్ళండి, లేదా సిటీలోకి నార్మల్ ప్లేస్కి తీసుకెళ్ళండి. మారుమూల గ్రామం కూడా ఇంకా చాలా బెటర్ మన సిటీలతో పోలిస్తే. సో సిటీలో క్యాజువల్ లైఫ్ బ్రతికేలాగా ట్రై చేయండి. బ్రతకగలడేమో చూడండి. ఇంపాసిబుల్.
మన చుట్టూ అంతా కూడా హైజీన్ని మనం మెయింటైన్ చేస్తూ వచ్చామంటే సాధారణ జీవితం గడపటం ఇంపాసిబుల్. ఏదో టైంలో మనం ఖచ్చితంగా సాధారణ జీవితంలోకి రావాల్సి ఉంటుంది. సో కాబట్టి మనలాంటి సామాన్యులు హైజీన్ లైఫ్లోనే బ్రతకాలి అని అనుకోవడం చాలా పెద్ద తప్పు. కాబట్టి మనం అన్ని రకాలుగా బ్రతకగలిగేలాగా మనం ఉండాలి. ముఖ్యంగా ఈ జంక్ ఫుడ్ల వైపు వెళ్లకుండా మనము న్యాచురల్ ఫ్రూట్స్, న్యాచురల్ ఫుడ్ని ఎక్కువగా ప్రిఫర్ చేయాలి. మనకి సీజనల్ ఫ్రూట్స్ చాలా దొరుకుతాయి, కానీ ఎంతమంది తింటారు చెప్పండి? ఈ కాలంలో పిల్లలకి ఫ్రూట్స్ కన్నా కూడా బర్గర్ ఇస్తేనే చాలా ఇష్టంగా తింటారు. సో ముందుగా మీ పిల్లల్ని జంక్ ఫుడ్ల నుంచి దూరం పెట్టండి. మీరు మీతో పాటు మీ పిల్లల్ని కూడా ఫుడ్ విషయంలో చాలా న్యాచురల్ ఫుడ్కి అలవాటు చేయటం స్టార్ట్ చేయండి. చక్కగా ఇంట్లో వండిన అన్నం, కూర, అలాగే సీజనల్ వైజ్గా దొరికేటటువంటి ఫ్రూట్స్ని మీ పిల్లలు తినేలాగా అలవాటు చేయించండి. సో that ఫ్యూచర్లో ఇప్పుడు కరోనా లాంటి ఒక కొత్త రోగం ఎలా అయితే మనల్ని వచ్చి ఆ మహమ్మారి మనల్ని ఎంత ఇబ్బంది పట్టిందో మనం చూసాం కదా. సో అప్పుడు బాడీలో ఏదైనా తట్టుకునేగలిగేంత ఇమ్యూనిటీ మనకుంటే మనం ఎలాంటి కొత్త రోగాలు వచ్చినా, ఎలాంటి మహమ్మారులు వచ్చినా కూడా మనం బ్రతకగలం, బ్రతికి చూపించాం కూడా. సో కాబట్టి దయచేసి ఈ జంక్ ఫుడ్లకి, ఈ బయట దొరికే ఆనందాలకి, విలాసాలకి వీటికి అలవాటు పడకుండా ఒక న్యాచురల్ లైఫ్ని అలవాటు చేసుకోండి. ఇప్పుడు ఎలాంటి కాలంలో బ్రతుకుతున్నామంటే ఒక వ్యక్తికి మనం షేక్ హ్యాండ్ ఇచ్చామంటే ఇమీడియట్గా శానిటైజ్ చేసుకోవాలి. మరి శానిటైజర్ ఏమైనా నార్మల్గా న్యాచురల్గా తయారవుతుందా? కాదు, అది కూడా రకరకాల కెమికల్స్తో తయారవుతుంది. షేక్ హ్యాండ్ ఇవ్వటం వల్ల ఎంత నష్టపోతామో తెలియదు, కానీ శానిటైజర్ వాడటం వల్ల కూడా అంతే నష్టపోతాం. శానిటైజర్ వాడిన చేయితోటి అలాగే ఏదైనా ఫుడ్ కానీ తీసుకున్నామంటే పొరపాటున చేయి కడుక్కోకుండానే దానివల్ల కడుపులోకి ఎన్ని కెమికల్స్ వెళ్తాయి ఒక్కసారి ఆలోచించండి. సో అలాంటి పరిస్థితే రాకుండా ఉండాలంటే బాడీలో ఇమ్యూనిటీ సిస్టమ్ చాలా చక్కగా వర్క్ చేయాలి. సో ఇమ్యూనిటీ సిస్టమ్ బాగుండాలి అని అంటే మన బాడీలో అంత మంచి ప్రోటీన్స్, మంచి ఫుడ్ అనేది బాడీలోకి ఇంటేక్ అవ్వాలి. సో కాబట్టి దయచేసి ఎవరూ కూడా ఇలాంటి జంక్ ఫుడ్ల వైపు వెళ్లకుండా మంచి న్యాచురల్ ఫుడ్ని తీసుకోండి, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. సో 2024లో నాతో పాటు కూడా మీరు కూడా ప్రామిస్ చేయండి, ఎలాంటి పరిస్థితుల్లో కూడా జంక్ ఫుడ్ వైపు వెళ్ళను అని. సో మీరందరూ కూడా మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి, ఎవరు కూడా జంక్ ఫుడ్ తీసుకోనని నాకు కామెంట్లో ప్రామిస్ చేయండి. సో that మీరు కూడా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. మరి ఈ సంవత్సరం మరో కరోనా లాంటి మరో మహమ్మారి కూడా ప్రపంచం వైపుకు రాబోతుంది, దూసుకొస్తుంది అనే మాట వినిపిస్తోంది. WHO కూడా ఇప్పటికే చెబుతోంది. మరి కరోనా మరొకసారి కూడా విజృంభించింది అనే మాట కూడా వినిపిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా మీ ఇమ్యూనిటీ సిస్టమ్ని జాగ్రత్తగా కాపాడుకోండి అండ్ మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకోండి. 2024ని హ్యాపీగా స్టార్ట్ చేయండి.